ఇప్పటికీ హనుమంతుడు హిమాలయాల్లో సంచరిస్తున్నాడా? అసలు హనుమంతుడికి చిరంజీవి అనే పేరు ఎలా వచ్చింది? మన పురాణాల ప్రకారం హనుమంతుడి పాత్ర చాలా విశిష్టమైనది. మనకు జ్ఞానాన్ని, ఆత్మబలాన్ని కలిగించే హనుమంతుడు శక్తికి సంకేతం. ఇబ్బందుల్లోనూ కష్టాల్లోనూ ఉన్నప్పుడు మనకి మొదటగా గుర్తొచ్చేది హనుమంతుడే. అంజని పుత్రుడిగా, పవనపుత్రుడిగా, సంకట మోచనుడిగా, రామభక్త హనుమానుగా, బజరంగ బలిగా, మహాబలిగా హనుమంతుడిని మనం పిలుచుకుంటూ ఉంటాం. అయితే హనుమంతుడి పుట్టుక ఎలా జరిగింది? మన పురాణాల్లో హనుమంతుడి పాత్ర ఎలాంటిది? పురాణాల్లో చిరంజీవిగా పిలుచుకుంటున్న హనుమంతుడు చిరంజీవి ఎలా అయ్యాడు? ఇప్పటికీ హిమాలయాల్లో హనుమంతుడు ఒక బాల రూపంలో సంచరిస్తున్నాడా? ఇలాంటి ఎన్నో అనేక విషయాలు మనం ఈ రోజు మాట్లాడుకుందాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ గౌతమ్. పుంజికస్థాల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించింది. అంజన చిన్నతనంలో కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేస్తున్న వానరాన్ని చూసి ఆశ్చర్యంతో ఆ వానరంపై పండ్లు విసిరింది. ఈ సంఘటనతో తన ధ్యానానికి భంగం కలిగిన వానర రూపంలో ఉన్న ముని నిజరూపం పొందాడు. అంజన చేసిన పనికి ఆ ముని కోపంతో రగిలిపోతూ ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు వానరంగా మారమని శపించాడు. జరిగిన తప్పిదాన్ని తెలుసుకున్న అంజన ఆ ముని కాళ్లపై పడి శాప విమోచనం చేయమని కోరగా, శివుని అంశంతో పుట్టిన బిడ్డకు జన్మించినప్పుడు ఆమెకు శాప విమోచనం కలుగుతుందని చెప్పాడు. ఆ కారణంగా అంజన భూమిపై పుట్టింది. ఆ క్రమంలో అడవిలో నివాసం ఉంటున్న అంజన ఒక రోజు ఒక పురుషుడిని చూసి అతని ప్రేమలో పడింది. అతని ప్రేమలో పడగానే ముని ఇచ్చిన శాప ఫలితంగా ఆమె కోతిగా మారిపోయింది. ఈ పరిస్థితిని గమనించిన అతడు అంజన దగ్గరకు వచ్చి తన పేరు కేసరి అని, వానరులకు రాజునని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అతడికి వానరం మరియు మానవ రూపాలను మార్చుకోగలిగిన శక్తి ఉంది. ఈ క్రమంలో అతడు తనను వివాహం చేసుకోమని కోరడంతో అంజన, కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అనంతరం తన శాప విమోచనం కోసం అంజని శివుని గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు సంతోషించి ఆమెను వరం కోరమనగా శివుడే తనకు కుమారుడిగా జన్మించమని అంజన కోరుకుంది. శివుడు అనుగ్రహించాడు. మరోవైపు దశరథుడు సంతానం కోసం పుత్రకామేష్ట యాగం చేస్తున్నాడు. ఆ యాగానికి సంతోషించిన అగ్నిదేవుడు రాజుకు ఓ పాయసాన్నిచ్చి అతని భార్యల చేత తాగిస్తే దైవాంశ సంబుద్ధులైన సంతానం జన్మిస్తారని చెప్పాడు. అగ్నిదేవుడు సూచన మేరకు దశరథుడు ఆ పాయసంలోని ఒక భాగాన్ని పెద్ద భార్య అయిన కౌసల్యకు ఇచ్చాడు. సరిగ్గా అదే సమయంలో ఆ పాయసంలోని కొంత భాగం వాయుదేవుని ప్రభావంతో అంజన నివసిస్తున్న ప్రాంతంలో పడింది. అది మహాదేవుని ప్రసాదంగా భావించిన అంజన సంతోషంగా ఆ పాయసాన్ని సేవించింది. ఫలితంగా ఆంజనేయుడు శక్తి సామర్థ్యాలతో జన్మించాడు.
జన్మతః బలసంపన్నుడైన ఆంజనేయుడు ఒకసారి ఉదయిస్తున్న సూర్యబింబాన్ని చూసి పండనుకొని ఆకాశంలోకి ఎగిరి దాన్ని తినబోయాడు. ఈ సంఘటనతో కంగారు పడ్డ ఇంద్రుడు తన వజ్రాయుధంతో బాలుని దవడపై కొట్టాడు. అలా కొట్టడం వల్ల బాలుడి దవడకి చొట్టపడింది. చొట్టపడిన దవడ కలిగిన వాడవడం చేత ఆ బాలునికి హనుమంతుడు అనే పేరు వచ్చింది. ఇలా తన కొడుకు దెబ్బ తిన్నందుకు ఆగ్రహించిన వాయుదేవుడు వీచటం మానేశాడు. ఇది గమనించిన బ్రహ్మాది దేవతలు హనుమంతుడికి అనేక వరాలిచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేశారు. వాల్మీకి రచించిన రామాయణంలో హనుమంతునికి చిరంజీవి అనే పేరుంది. చిరంజీవి అంటే మరణం లేని వ్యక్తి అని అర్థం. హనుమ హనుమంతుడు భూమిపై ఇప్పటికీ సజీవంగా ఉన్న దైవమని హిందువుల విశ్వాసం. దీనికి సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. సీతారాముల వనవాసం సమయంలో రావణాసురుడు మాయవిల్లు వచ్చి సీతను అపహరించుకుపోతాడు. సీత జాడ తెలియక శ్రీరాముడు దుఃఖంతో అరణ్యమంతా గాలించాడు. అలా వెతుకుతూ వెళ్తున్న రాముడు సుగ్రీవుని కలుసుకుంటాడు. సుగ్రీవుడు తాను తన వానరసేన అంతా కలిసి సీతమ్మ వారి జాడ తెలుసుకుంటామని అభయమిచ్చి రాముడిని ఓదార్చాడు. ఇచ్చిన మాట ప్రకారం సుగ్రీవుడు తన సైన్యాన్ని నలుదిక్కులకు పంపిస్తాడు. సుగ్రీవుని సైన్యంలో అందరికంటే బలశాలి అయిన హనుమ దక్షిణ దిక్కుకు వెళ్తాడు. సముద్రాన్ని దాటి రావణ రాజ్యమైన లంకా పట్టణానికి చేరుకుంటాడు. లంకలో అశోకవనంలో శోకంతో ఉన్న సీతమ్మ వారిని చూసి తాను శ్రీరాముని దూతనని, రాముని ఆజ్ఞ మేరకు సీతాన్వేషణకై వచ్చానని చెబుతాడు. సీతమ్మకు నమ్మకం కలిగించడానికి శ్రీరాముడు ఇచ్చిన ఉంగరాన్ని చూపిస్తాడు. హనుమంతుడు ఇచ్చిన ఉంగరాన్ని చూసిన సీతమ్మ హనుమ శ్రీరామ బంటు అని నమ్ముతుంది. హనుమంతుని హృదయంలో రాముని పట్ల ఉన్న అపారమైన ప్రేమకు, భక్తికి ముగ్ధురాలైన సీతాదేవి హనుమంతుడిని చిరంజీవిగా, మరణం లేని వ్యక్తిగా జీవించమని ఆశీర్వదించింది. ఆనాటి నుంచి హనుమంతుడు చిరంజీవిగా భూమిపైనే ఉన్నాడన్నది విశ్వాసం. ఇప్పటికీ హిమాలయాల్లో హనుమంతుడి పాదముద్రలు గుర్తించినట్లు చెబుతున్నారు. ఇప్పటికైనా ఎప్పటికైనా హనుమంతుడి భక్తులకి ఎప్పుడు తన కష్టాల్లో తోడుంటాడు. అలాగే ఎప్పటికీ తమ కష్టాల్లో హనుమంతుడు తోడుంటారని అందరూ నమ్ముతారు. ఇదండి హనుమంతుడి కథ. అరే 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 మర్చిపోయా, like, share and comment, subscribe చేసుకోమావా.